బీటెక్ పూర్తి చేసిన ఒక 23 ఏళ్ల యువతి చైన్ స్నాచర్గా మారింది. తన భర్త అప్పులను తీర్చేందుకు దొంగగా మారింది. జనవరి 12న ఓ వృద్ధురాల నుంచి బంగారపు చైన్ దొంగలించబోయి పోలీసులకు చిక్కింది. ఈ ఘటన హైదరాబాద్లోని సనత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. వెంటనే వృద్ధురాలు చాకచక్యంగా వ్యవహరించి చైన్ స్నాచర్ను పట్టుకుంది. ఈ క్రమంలో అక్కడే ఉన్న సెక్యూరిటీ గార్డు చైన్ స్నాచర్ను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. హైదరాబాద్ సనత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తోట కాలనీ అవంతి నగర్ వద్ద జరిగింది ఈ సంఘటన. బోరబండకు చెందిన అనితారెడ్డి అనే మహిళ బీటెక్ పూర్తి చేసింది. తన భర్తకు ఉన్న అప్పులను తీర్చేందుకు చైన్ స్నాచర్గా మారింది. ఈ క్రమంలో 60 ఏళ్ల వృద్ధురాలి తోట కాలనీ అవంతి నగర్లోని అపార్ట్మెంట్లోకి వెళ్లేందుకు లిఫ్ట్ ముందు నిల్చున్న క్రమంలో అనితారెడ్డి వృద్ధురాలి చైన్ను కొట్టేందుకు ప్రయత్నించింది. ఈ క్రమంలో అప్రమత్తమైన వృద్ధురాలు వెంటనే కేకలు వేయడంతో పక్కన ఉన్న సెక్యూరిటీ గార్డు నిందితురాలిని పట్టుకొని పోలీసులకు అప్పగించారు. పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ప్రాథమిక విచారణలో ఆ మహిళ రాజేష్ అనే వ్యక్తిని 2 ఏళ్ల క్రితం వివాహం చేసుకున్నట్లు తెలిసింది. వారికి ఒక పాప ఉన్నట్లు సమాచారం. భర్త రాజేష్కు ఉన్న అప్పులను తీర్చేందుకు ఆమె చైన్ స్నాచర్గా మారినట్టు విచారణలో తేలింది. మరో ఘటనలో సామాజిక మాధ్యమంలో పురుషులకు వలవేసి శృంగారం చేసి వీడియోలు బ్లాక్మెయిల్ చేస్తున్నారు దంపతులు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం వెంకట్రావుపేటకు చెందిన 31 ఏళ్ల ఒక వ్యక్తి కరీంనగర్లో స్థిరపడ్డ మార్బుల్ వ్యాపారం, ఇంటీరియర్ డెకరేషన్ చేసేవాడు. ఆయనకు మంచిర్యాలకు చెందిన మహిళతో వివాహమైంది. వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే వ్యాపారంలో నష్టాలు రావడంతో రుణం కోసం ప్లాటు ఈఎంఐలు కట్టడం ఇబ్బందిగా మారడంతో సామాజిక మాధ్యమాల ద్వారా మగాలను ఆకర్షించేలా పోస్టులు పెట్టడం ప్రారంభించారు భార్యాభర్తలు. కొందరు వ్యాపారులు, యువకులు వారి వలలో పడ్డారు. ఆమె వారిని తన అపార్ట్మెంట్లోకి పిలిచి వారితో సన్నిహితంగా ఉండగా భర్త రహస్యంగా వీడియోలు తీసేవాడు. ఆ తర్వాత బాధితులకు ఫోన్ చేసి వీడియోలో అందరికీ చూపిస్తామని బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు దండుకున్నారు దంపతులు. ఇలా 3 ఏళ్లలో సుమారు 100 మందికి పైగా పురుషులను బెదిరించి డబ్బులు వసూలు చేశారు.